హలో అండి, welcome to APJ power channel. మనకి తెలంగాణ టెట్ జూన్ 15th నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ టెట్ రివిజన్ ఎలా చేస్తే బాగుంటుంది అనేది ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. ఇంకా మనకి ఒక 10 డేసే అంచనా వేసుకోండి, 10 డేసే ఉన్నాయి. ఈ టైంలో మనం ఏం చేయాలి? ఓన్లీ రివిజన్కే కేటాయించాలి. Revision, revision, revision. First ఈ టెట్లో ఏమేమి ఉంటాయో చూద్దాం మనం. Subject wise Telangana TG TET paper 1, ఇందులో child development and pedagogy 30 marks, second language Telugu 30 marks, maths 30 marks, EVS 30 marks, English 30 marks. Total వచ్చేసి 150 మార్క్స్ క్వశ్చన్ పేపర్ ఉంటుంది. ఈ 150 మార్క్స్కి బీసీ వాళ్ళైతే 75 మార్క్స్, ఎస్సీ వాళ్ళైతే 60 మార్క్స్, ఓసీ వాళ్ళైతే 90 మార్క్స్ అబౌవ్ స్కోర్ చేయాలి. అయితే మనం ఇప్పుడు ఏం చేయాలి? ఈ టెట్ అనేది మనము ఫస్ట్ అటెంప్ట్లోనే వచ్చేలా చూసుకోవాలి. ఫస్ట్ టైమే టెట్ క్వాలిఫై కావాలి. First time 100 above marks score చేయాలి. మళ్ళీ మళ్ళీ టెట్ రాయొద్దండి. మళ్ళీ మళ్ళీ టెట్ ఏం రాస్తాము? ఒక్కసారి రాసి క్వాలిఫై అయి ఎక్కువ మార్క్స్ తెచ్చుకొని దాని గురించి ఆలోచించొద్దు. నెక్స్ట్ డిఎస్సి గురించి, టార్గెట్ డిఎస్సి గురించి ఆలోచించాలి. ఓకే, ఈ టెట్ మీకు మంచి ఛాన్స్ ఉంది. ఎందుకంటే నెక్స్ట్ డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది అని అంటారు. ఒకవేళ తొందరగా వచ్చిందనుకో, ఈ టెట్ క్వాలిఫై అయితే నెక్స్ట్ డిఎస్సి మీరు అటెండ్ చేస్తారు. ఒకవేళ టెట్ క్వాలిఫై కాలేదనుకో, మళ్ళీ డిఎస్సి ఛాన్స్ ఉండదు. సో ఇప్పుడు మీరు ఏం చేయాలి? ఎలాగైనా టెట్ క్వాలిఫై కావాలి. నెక్స్ట్ వచ్చేసి దీనికి ప్లానింగ్ ఎట్లా వేసుకుంటారు? మరి నాకు వచ్చేసి చెప్తున్నాను నేను ఈ విధంగా ఉండాలని. ఓకే, ఒకసారి చూడండి నా planning. First of all be cool ఉండండి. ఫస్ట్ పాయింట్ ఇది, బీ కూల్, చాలా కూల్గా ఉండండి. నెక్స్ట్ వచ్చేసి ఓన్లీ రివిజన్, రివిజన్ కేటాయించండి టైం. నెక్స్ట్ ఈ 10 రోజులు మినిమం ఒక 10 డేస్ అనుకోండి, అంతే. 10 డేస్ మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరు వద్దు, ఓన్లీ మీరు, మీ బుక్స్ అంతే ఆలోచించండి. అంత వేరే విషయాల గురించి అస్సలు ఆలోచించొద్దు. ఇంకా వేరే విషయాలు ఏమైనా వస్తే అవన్నీ డిలీట్ చేసేయండి. మీ మైండ్లోకి ఏమైనా థాట్స్ వచ్చిందనుకో, వేరే ఎవరు వచ్చినా సరే డిలీట్, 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 మీకు అవసరం లేదు అదంతా. ఎందుకంటే మీ టార్గెట్ టెట్ క్వాలిఫై కావాలి. ఇదే లాస్ట్ ఛాన్స్ అనుకొని చదవండి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు హౌస్ వైఫ్ ఉన్నారనుకోండి, హౌస్ వైఫ్ ఏ విధంగా ఆలోచిస్తారు అంటే పిల్లలు, ఇక వంట, కిచెన్, అది ఇది ఏం ఆలోచించకండి. హౌస్ వైఫ్స్ అయితే మీ ఫ్యామిలీ వాళ్ళకి, మీ పెద్దవాళ్ళకి, మీ పిల్లలు ఉంటే వాళ్ళకి ఇచ్చి చూసుకోమని చెప్పండి. మీరు ఓన్లీ టెట్ ఎలాగైనా నేను ఈసారి క్వాలిఫై కావాలి అనే దాంతోనే ఉండండి. నెక్స్ట్ ఈ టెట్లో 100 అబవ్ మార్క్స్ స్కోర్ చేయండి. క్వాలిఫై అయితే ఓకే, కాకపోతే 100 అబవ్ మార్క్స్ వచ్చేలా చూడండి. ఎంత ఎక్కువ మార్క్స్ ఉంటే మనకంత డిఎస్సిలో వెయిటేజ్ ఉంటుంది. 20% వెయిటేజ్ ఉంది కదా, మనకు కొంచెం మార్క్స్ ఎక్కువ యాడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అది మనకు కొంచెం పాజిటివ్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీరు ఏం చేయాలంటే మీ మైండ్ని కంట్రోల్లో పెట్టుకోవడం కాదు, ఫస్ట్ మనసుని కంట్రోల్లో పెట్టుకోండి. మీరు ఎక్కడుంటే, మనం ఎక్కడుంటే మన బ్రెయిన్ అక్కడే ఉంటుంది, మనం అక్కడనే ఉంటాము. కానీ మన ఆలోచనలు ఏంటి, మనం ఎక్కడున్నాం అనుకో, మనం ఎక్కడనో ఆలోచిస్తాం. ఇక్కడ ఇప్పుడు ఈ సినిమా రిలీజ్ ఉంది, హిట్ ఉంది, అవన్నీ ఆలోచించకండి. పిల్లలు ఏం తిన్నారు, పిల్లలకు స్నాక్స్ చేయాలి, ఇంట్లో వర్క్ ఉంది, ఎవరన్నా ఏమన్నా అనుకుంటారో అవన్నీ అనవసరం. మీరు వదిలేసేయాలంతే. మీరు మార్నింగ్ తినాలి, ఉండాలి, బుక్స్తో చదువుకోవాలంతే. బుక్స్ మీరు, బుక్స్ మీరు అంతే. ఏ విధంగా అయినా సరే ఈ 1 వీక్ మేబీ 10 or 12 days మీరు బయట ప్రపంచంతోనే సంబంధం పెట్టుకోకండి. ఎందుకంటే గవర్నమెంట్ జాబ్, ఈ టెట్ క్వాలిఫై డిఎస్సి మేబీ డిఎస్సి వచ్చిందనుకోండి, లైఫ్ మొత్తం చేంజ్ అయిపోతుంది. అందుకే చాలా కేర్ఫుల్గా ఉండండి. ఇది ఒక సిస్టర్గా మీకు ఇస్తున్న గైడెన్స్ అనుకోండి. ఇక తప్పు ఉంటే, ఏమైనా మిస్టేక్స్ ఉంటే సారీ. నేను ఈ రీసెంట్గానే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. నేను డిఎస్సి ఆస్పిరెంట్ని. Thank you for watching.